నమస్కారం. Guntur two town M L A Madhavi వీరు ఈ మధ్య ఒక వివాదంలో ఇరుక్కున్నారు. ఏంటి అంటే అంటే తను తాను స్వతహాగా హిందువుగా ప్రచారం చేసుకుంటున్నప్పటికీ క్రిప్టో క్రిస్టియన్ ఈవిడ అని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ఆక్షేపిస్తూ ఉన్నాయి, క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల గుంటూరు టౌన్లోనే ఇస్కాన్కి సంబంధించినటువంటి కృష్ణ భక్తులు భగవద్గీతను ప్రచారం చేస్తూ ఉన్నారు. జనరల్గా మనం చూస్తూ ఉంటాం, అక్కడక్కడ వీరు తారసపడుతూ ఉంటారు. వీళ్ళు చేసేటటువంటి ధర్మ ప్రచారం ఏంటి అంటే ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టరు, మనుషులు ఎక్కడైతే ఆగి ఉంటారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి భగవద్గీతను చూపిస్తారు, కుదిరితే మాట్లాడతారు, భగవద్గీతను కొనమని చెబుతారు. అంటే మరీ ప్రెజర్ పెట్టరు, కావాలంటే ఉచితంగా తీసుకోవచ్చు, కానీ ఆ ప్రింటింగ్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఇస్తే తీసుకుంటామని చెప్తారు. I mean ఈ భగవద్గీతని అమ్మటానికి ప్రిఫర్ చేయరు, కేవలం అది ప్రచారంలోకి వెళ్ళాలి, జనాల్లోకి వెళ్ళాలి అని. సో అది వారి సిద్ధాంతం, అది వారి ప్రచార శైలి, వారికి ఉన్నటువంటి హక్కు. ఇందులో ఎవ్వరూ కూడా దాన్ని క్వశ్చన్ చేసేటటువంటి రైట్ లేదనే చెప్తాను నేను. కానీ అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నాను అనే ప్రాసెస్లో భాగంగా Guntur two town M L A Madhavi గారు వెళ్ళి ఎలా ప్రశ్నించారు, వాళ్ళని ఎలా అడ్డుకున్నారు, ఏ విధంగా వారిని అవమానపరిచారో ఒకసారి చూద్దాం.
Why don't you give it by free? Why don't you give? Why?
Okay, you are doing
That is your obligation. Nobody is asking you. Nobody, nobody is buying it. Okay.
ఎందుకు ఈ పుస్తకాలు ఇస్తున్నారు, ఎందుకు అమ్ముతున్నారు, మిమ్మల్ని ఎవరు అడగట్లేదు కదా. మరి ఇదే ప్రశ్న క్రైస్తవ సమూహానికి అడుగుతారా? వాళ్ళని ఏమన్నా హిందువులు పిలుస్తున్నారా? ప్రతి గల్లీలోకి, ఇళ్ల ఇళ్లల్లోకి చొరవడిపోయి వాళ్ళ యొక్క పుస్తకాలు ఇవ్వట్లా? దాన్ని ఆక్షేపిస్తున్నారా? దాన్ని అడ్డుకుంటున్నారా? దాన్ని క్వశ్చన్ చేస్తున్నారా? ఏ రోజైనా అంత ధైర్యం చేశారా?
But we are trying to explain the knowledge. The, you know, they have the temple one temple.
You build as a member.
You know,
You cannot.
We are we are facing problem in Bangladesh.
You cannot build temple on the road. You are making temple on the road. Please don't do that.
No, no, we are not making temples, but we are trying to explain the knowledge.
Road మీద ప్రచారం చేయకూడదు లేదా రోడ్డు మీద ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు అని వాళ్ళని వారించే పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న కమ్యూనికేషన్ ప్రాబ్లం కూడా ఉంది. సో ఆ గొడవలో వారి ఒకరి వాదన ఒకరికి వినిపించకపోవచ్చు, కానీ ఆయన ఏమంటున్నారంటే బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ హిందువుల పైన ఎలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అక్కడున్న టెంపుల్స్ ఎలాగా నాశనం చేస్తున్నారనే పాయింట్ని కూడా ఆయన రేజ్ చేశారు. కానీ దాన్ని అక్కడ వినబడలేదో లేదా వినిపించుకోలేదో, మొత్తానికి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఒకటే స్టాండ్ తీసుకున్నారు, ఇక్కడ మీరు అమ్మకూడదు, ఇలా ప్రచారం చేయకూడదు అని చెప్పేసి. అవగాహన రాహిత్యమా లేదా ఎవరినన్నా మెప్పించే ప్రయత్నమా? ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇలా రోడ్ల మీద ఇస్కాన్ వాళ్ళు మాకు అడ్డంగా ఉన్నారు, ఇబ్బంది పెడుతున్నారని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఆన్ that basis మీరు క్వశ్చన్ చేస్తూ ఉన్నారా? లేకపోతే ఎవరినన్నా సరే అంటే మత సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా ఇలా చేస్తే ఇంకొకరి ఓట్లు పడతాయి, భలే అడ్డుకున్నారు ఎమ్మెల్యే గారు, వీరికే మా ఓటు అని చెప్పేసి ఇతర మతాల వారు ఏమన్నా రిక్వెస్ట్ చేశారా? లేదా వారు రిక్వెస్ట్ చేయకుండానే ఇచ్చేటటువంటి గిఫ్ట్గా భావించాలా? త్వరలో వస్తున్నటువంటి ఈ క్రిస్మస్కి వాళ్ళకి ఇచ్చేటటువంటి గిఫ్ట్గా భావించాలా? ఇవి నేను చేస్తున్నటువంటి క్వశ్చన్స్ కాదు, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ప్రశ్నల పరంపర. వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
You cannot spread knowledge like this. ఇది చర్చ్ గుడి క్లాష్ కాదు, ఇది ఇది రాంగ్.
సో పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఏదో చెప్పే ప్రయత్నం చేస్తే ఇది చర్చ్ గుడికి మధ్య ఉన్నటువంటి క్లాష్ కాదు కదా, ఇది రాంగ్ అని అంటున్నారు. On what basis this is wrong? First question. రెండు, నాలెడ్జ్ని ఇలా స్ప్రెడ్ చేయొద్దు అని అంటున్నారు. నాలెడ్జ్ అంటున్నారు, ఇలా స్ప్రెడ్ చేయొద్దు అంటున్నారు. నాలెడ్జ్ని ఎలాగైనా స్ప్రెడ్ చేయొచ్చు. సో ఇది యాజ్ ఏ హిందువుగా మీరు ఒక హిందువును అడ్డుకుంటున్నటువంటి విధానం కేవలం ఇది మన హిందువుల్లో ఉన్నటువంటి దౌర్భాగ్యం. ఆ తరువాత ఈ వివాదం ముదరటం, మీరు దానికి వివరణ ఇవ్వటం జరిగింది. అంటే మాధవి గారు తమ సోషల్ మీడియా ఖాతాలో అఫీషియల్గా నేను ఎక్కడా కూడా హిందూ వ్యతిరేకతని ప్రదర్శించలేదు, నేను ఇస్కాన్కి వ్యతిరేకంగా, భగవద్గీతకు వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా లేను, నేను ఒక హిందువునే, నేను పూజలు చేస్తానని ఆవిడ వివరణ ఇచ్చుకున్నారు. అయినప్పటికీ కూడా ఏదైతే ఈ విధానం ఉందో, మీరు ఎక్స్ప్రెస్ చేసినటువంటి విధానము ఇస్కాన్ సభ్యులతో, అది మాత్రం తప్పకుండా గర్హనీయం. మీరు దానికి క్షమాపణలు చెప్పినా కూడా తప్పేం లేదు. ఎందుకంటే ఇది మీరు కృష్ణుడి పట్ల, కృష్ణ భక్తుల పట్ల వ్యవహరించిన తీరుగానే చూస్తాం. ఇంకా ఈ క్రమంలోనే ఇంకొక వీడియో కూడా వైరల్ అవుతోంది, అది ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
నమస్కారం అండి. నిలువెత్తు త్యాగానికి నిదర్శనం క్రీస్తు. ఈరోజు ఆయన త్యాగాన్ని గుర్తించుకుంటూ ప్రతి ఒక్కరి మనసుల్లో ప్రేమని కరుణని నింపుతూ మన క్రైస్తవ సోదరుల ఆరాధనలతో ప్రార్థనలతో ప్రతి ఒక్క మనిషికి ఈరోజు ప్రేమే ముఖ్యం, పగ మంచిది కాదు, ప్రేమనే పెంచాలి అనే ఒక బోధతో ప్రేమతత్వాన్ని పెంచుతూ కరుణని పెంచుతూ ప్రతి ఒక్కరిలో ఈరోజు మనం రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని ముందుకు నడిపించాలని, ఇంతమంది సభ్యులతో దీన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇది మీరు ఒక పాలకురాలు కాబట్టి ప్రజలందరూ సమానంగా ఉన్నారనే భావనతో చేసి ఉండొచ్చు అని అనుకుందాం ఇన్ ఏ పాజిటివ్ వే. కానీ ఇక్కడ స్ప్రెడ్ చేస్తున్నది ఏంటి అంటే మీ మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే this is the reason she is a converted crypto, that's why she hates Hinduism and Bhagavad Gita అని చెప్తున్నారు. ఎందుకంటే అవకాశం మీరే ఇచ్చారు. నేను క్వశ్చన్ చేస్తున్నది ఒకటే, ఏ క్రైస్తవుడైనా హిందువులకు సంబంధించినటువంటి ఆచారాలు, వ్యవహారాలు, పండుగల విషయంలో ఇలాగే ప్రచారం చేస్తారా? వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేస్తారా? లేదా ఏ ముస్లిం నాయకుడు కానీ క్రైస్తవ నాయకుడు కానీ ఇదే విధంగా గీతా జయంతి రోజునో ఉగాది రోజునో వినాయక చవితి రోజునో వచ్చి వాళ్ళ యొక్క ఒపీనియన్ని షేర్ చేసుకుంటారా? భక్తులుగా భాగస్వామ్యం అవుతారా? మీరు ఇక్కడ ఏకంగా ఒక క్రిస్టియన్ లాగా మారిపోయారు. క్రిస్టియన్లు కూడా వామ్మో ఇలా ఉండాలేమో అన్నట్లుగా మాట్లాడారు. ఏమంత అవసరం? ఇది కేవలం మన హిందువులకే ఎందుకు ఇంత జబ్బు? మనల్ని మతం మారుస్తున్న, ఏ మారుస్తున్నటువంటి వ్యవస్థలకి ఎందుకు ఒత్తాసు పలకడం? వాళ్ళ పండుగలు వాళ్ళు చేసుకునేటటువంటి పరిస్థితుల్ని కల్పించడం ఒక పాలకురాలుగా మీ బాధ్యత. అది పాలనా వ్యవస్థ కిందకు వస్తుంది. కానీ అందులో పార్టిసిపేట్ చేసి మనకున్నటువంటి ధర్మం ఏంటి, మన పరిస్థితులు ఏంటి అనేదాన్ని పక్కన పెట్టేయటం ఎంతవరకు సమంజసం? ఇవన్నీ చేసి అక్కడ భగవద్గీతను వ్యతిరేకించటం, ఇక్కడ క్రిస్టియానిటీని ప్రమోట్ చేయటం ద్వంద్వ విధానం కాదా? దీన్ని తూర్పారబట్టడం తప్ప. దీన్ని క్వశ్చన్ చేస్తే మీ మీద ఎవరో దుష్ప్రచారం చేస్తున్నట్లుగా లేదా మీకున్నటువంటి పదవిని, ఆ పదవితో ఉన్నటువంటి బలాన్ని ప్రయోగించాలని చూస్తారా? ఎంతవరకు కరెక్ట్? మీరే ఒక్కసారి మనస్ఫూర్తిగా అహాన్ని పక్కన పెట్టి, మనకున్న పదవి, బలము, బలగము అన్ని పక్కన పెట్టి, నేను ఒక హిందూ, నిజంగా మీరు హిందువు అయితే కనుక నేను ఒక హిందువుగా ఆలోచించి చూడండి. మీరు చేసింది రైటా రాంగా మీకే అర్థమైపోతుంది. కృష్ణ భక్తుల్ని, భగవద్గీతని అడ్డుకోవడం, నిజంగా వారంతా తప్పు చేస్తే, వాళ్ళంతా అవరోధంగా మారితే దండించవచ్చు, మాట్లాడవచ్చు. కానీ వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటారు, ఎవ్వరికి ఇబ్బంది పెట్టరు. అంత ఉత్తమమైనటువంటి స్థితి కలిగిన వాళ్ళు. ఇస్కాన్ వాళ్ళ దుస్థితి ఈరోజు బంగ్లాదేశ్లో ఎలా ఉందో చూసారా? ఏ రోజైనా సంఘీభావం ప్రకటించారా మీరు? బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు కనీసం మీ పరిశీలనలోకి వచ్చాయా? నేడు అక్కడ, రేపు ఇక్కడ, ఇలాగే గనక ఉంటే. కాబట్టి ఈ విషయంలో Bharatavarsha స్టాండ్ ఏంటంటే, పాలకులు చిత్తశుద్ధితో పాలన చేయాలి. మతాల విషయంలో కాంట్రవర్సీస్ క్రియేట్ చేసే విధంగా వ్యవహరించకూడదు. సంతుష్టీకరణ రాజకీయాల కోసం స్వధర్మాన్ని నిందించకూడదు. మీరు ఒకవేళ హిందువు కాకపోయినా కూడా హిందూ ధర్మాన్ని ఈ నేల మీద క్రిటిసైజ్ చేసే ధైర్యం చేయకూడదు అని చెప్పడమే మా ఉద్దేశ్యం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.